Hi, hello, welcome to my channel Kante studio. So ఈరోజు మనం వచ్చేసి Hyderabad అందాలు, Hyderabad ఫారెన్ కంట్రీస్ను కూడా మించిపోయి ఎంతో సుందరంగా, ఎంతో అందంగా, పెద్ద పెద్ద బిల్డింగ్స్తో, పెద్ద పెద్ద బ్రిడ్జెస్తో, నీట్ Roads తో మనకి ఏరియాలో అనేది కనిపిస్తుంది. ఈరోజు మనం ఇదంతా ఒకసారి చూసేద్దాం. సో ఈరోజు మనం ఉన్నది Hyderabad Cable bridge కనిపిస్తుంది కదా. సో నా వెనకాల ఉన్నది Cable bridge అనమాట. సో Cable bridge సరౌండింగ్స్లో Cable bridge, Durgam cheruvu, Minds space, ఇటు సైడ్ మొత్తం కూడా ఒక ఫారెన్ కంట్రీ లాగా మనకి Hyderabad అనేది తయారవడం జరిగింది.
Cable bridge మీదకి వచ్చేసాం. ఇక్కడ ఆపితే థౌసండ్ రూపీస్ ఫైన్. ఒక రెండు సెకండ్లు ఆపుకొని ఒక మంచి క్లిప్ తీసుకొని స్టార్ట్ అయిపోదాం. వావ్, సూపర్. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ.
కనిపిస్తుందో కింద వాకింగ్ ట్రాక్ కూడా ఉందన్నమాట.
Telangana tourism Durgam చెరువులో మనకి బోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కదా, అక్కడ కూడా వచ్చేసినాం అనమాట. సో ఇదేదో పెద్ద వేరే కంట్రీలో ఉన్న ఫీలింగ్ వస్తుంది మొత్తం బ్యాక్గ్రౌండ్ చూస్తే బ్యాక్గ్రౌండ్ చూస్తే. సో అంత మంచిగా వర్కౌట్ చేసిర్రు. ఇక్కడ అన్ని బోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, పెడల్ బోట్స్, స్పీడ్ బోట్స్, అన్ని బోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి, బట్ ఇప్పుడు ఎవరు జనాలు లేరు కాబట్టి ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. సో ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటా ఇవన్నీ.
ఇది ఇంకో సైడ్ నుంచి.
Knowledge city hard rock cafe కూడా ఉంది ఇక్కడ. నాగార్ అల్లు అర్జున్ అనుకుంటా అది. చూస్తారు కదా ఎంత మంచి మంచి బిల్డింగ్స్. అబ్బా ఇది ఎంత పెద్ద ఉంది, ఎంత లాంగ్ సూపర్ ఉంది. Satva Satva knowledge city చూడండి, అసలుకి ఒక మొత్తం బిల్డింగ్ మొత్తం ఒక గ్లాస్ తోనే ఫుల్ చేశారు. ఆర్కిటెక్ట్ ఎవరో కానీ ఎంత నీట్గా, ఎంత మొత్తం ఒక స్క్వేర్ షేప్లో, రెక్టాంగిల్ షేప్లో డిజైన్ చేయడం జరిగింది. చూస్తుంటేనే ఆ స్కై వ్యూ అండ్ ఆల్సో ఈ బిల్డింగ్ వ్యూ మొత్తం సేమ్ లైట్ డార్క్ బ్లూ అలా కనిపిస్తున్నాయి. Satva knowledge city, mind space, super. So ఇది మన Telangana టీ హబ్ చూడండి. ఇది కూడా ఎంత నీట్గా ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్ట్ చేశారు చూడండి, ఎంత మంచి ప్లాన్ చేశారు. కింద ఎక్కువ పిల్లర్స్ రాకుండా మొత్తం పైన స్పేస్ కవర్ చేశారు. కేటీఆర్ దీన్ని ఎంతో ఇనిషియేటివ్ తీసుకొని ప్లాన్ చేసినది ఇది.
Satva knowledge city and T hub పక్క పక్కనే ఉంటాయి. సెంటర్లో నిలిపిస్తే నించుంటే అన్నీ కూడా ఇంపార్టెంట్ మంచి మంచి ప్లేసెస్ అన్నమాట. మీకు అక్కడ IKEA కనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం ఇటు జరగంగానే ఒక బిల్డింగ్ కొత్తది రీసెంట్లీ ఇందాక చూసింది Orbit. సో ఇది వచ్చేసి my home Bhooja. So my home Bhooja. Next వెంబడే పక్కకు తిరగంగానే Dallas center, మళ్ళీ కొంచెం ఇటు తిరగంగానే టీ హబ్ అండ్ Satva. సో ఇవన్నీ ఏడు restaurant Satva. Exact my home Bhooja opposite. ఈ వ్యూలో కూర్చోవాలనిపించింది. సో కూర్చుంటే ఊరికే కూర్చుంటే ఎవరు ఊరుకోరు కదా. సో అందుకని ఒక మిల్క్ షేక్ ఆర్డర్ చేయడం జరిగింది. చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్, అసలు మీకు ఎట్లా కనిపిస్తుందో ఏమో కానీ ఇన్ ఫ్రంట్ నాకు మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఆర్కిటెక్ట్ మాత్రం my home Bhooja.
ఈ వీడియోలో మీకు నచ్చిన ఒక బిల్డింగ్ నేమ్ కామెంట్ చేయండి. మీకు ఏదైతే ఆర్కిటెక్చర్లో ఏదైతే నచ్చిందో ఆ బిల్డింగ్ నేమ్ కామెంట్లో మెన్షన్ చేయండి. Okay, thank you very much. Have a good day. Bye. Kante studio.